హలో దోస్తులు, ఇలా మనమైతే మైసూర్ పాక్ చేస్తున్నాం. సో ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ చక్కెర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకొని చక్కెర పానకం చేసుకోవాలి. సో ఈ విధంగా కలుపుతూ చక్కెర పానకం వచ్చేదాకా చేసుకోవాలి. ఇలా వచ్చినాక సగం కొంచెం కొంచెం పిండి, శనగపిండిని వేస్తూ కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుతూ ఉన్నప్పటికీ పిండి అనేది చాలా బాగా వస్తుంది, కన్సిస్టెంట్ కూడా చాలా బాగా కుదురుతుంది. సో మనకి మంచి స్మెల్ వచ్చేదాకా ఇలా కలుపుతూనే ఉండాలి. సో తర్వాత ఒక 2 కప్పుల ఆయిల్ని వేసుకుంటూ కలుపుకోవాలి. నెమ్మదిగా నిమ్మలంగా వేసుకుంటూ కలుపుకోవాలి, లేకపోతే మొత్తం గట్టి పడుతుంది పిండి. సో ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే బాగా కలపాలి, మధ్యలో ఎక్కడా కూడా ఆపకూడదు. ఇలా కలుపుతూ ఉన్నప్పటికీ మనకి మంచిగా వస్తుంది, కన్సిస్టెంట్ మంచిగా ఉడుకుతుంది. సో ఇలా మనం చేసుకోవడం వల్ల మనకి తినడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇలా తయారైన తర్వాత ఒక గిన్నెలో వేసుకొని ఇలా మంచిగా అన్ని విధాలుగా మంచిగా అనుకోవాలి. సో తర్వాత ఏంటంటే ఇది వేడిగా ఉన్నప్పుడు మాత్రమే కట్ చేయటం, చల్లగా ఉన్నప్పుడు కట్ చేయలేమండి. సో అందుకే వేడి మీద ఉన్నప్పుడే ఇలా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక 5 లేక 2-3 గంటల్లో పక్కన పెట్టుకుంటే మనకి తినడానికి కానీ చూడడానికి కానీ ఆ టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో ఈ విధంగా మాకైతే చాలా బాగా వచ్చిందండి. సో మీరు చూస్తున్నట్టయితే ఈ కన్సిస్టెన్సీ అనేది చాలా బాగా కుదిరింది. సో మనం ఇప్పుడు ఇవి విడివిడిగా చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.